Hi hello, welcome back to Tejaswi Fashions. ఈ రోజు నేనేం చూపిస్తున్నానో తెలుసా? లేడీస్ కోసం, లేడీస్ కి కంఫర్ట్ గా ఫీల్ అయ్యే కలెక్షన్. లేడీసే కాదు, మన యూత్, లేడీస్, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, అందరి ఏజ్ కూడా కంఫర్ట్ గా ఫీల్ అయ్యే ఐటమ్ అయితే నేను ఈ రోజు చూపించేస్తున్నాను. అస్సలు మిస్ అవ్వకండి. నేను ఆఫర్ కూడా చెప్తాను, ఆఫర్ కూడా మిస్ అవ్వకండి, సరేనా? సో ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసరికి నైటీస్ అండి. నేను చెప్పింది నిజమే కదా? లేడీస్ కంఫర్ట్ గా ఫీల్ అయ్యేది నైటీసే కదా? సో అందుకే అన్నాను మన లేడీస్ కి అందరికి ఇష్టమైంది నైటీస్. సో చూపిస్తున్నాను. ఫ్రీ సైజ్ అండి, ఎంత హెల్దీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. సో మనకి హ్యాండ్ వచ్చేసరికి మీడియం లెంత్ వస్తుందండి. చూడండి, నేను వేసుకొని చూపిస్తున్నాను. సో ఈ లెంత్ అయితే వస్తుంది, మీడియం లెంత్. సో క్లాత్ అయితే మిక్స్డ్ క్లాత్ వస్తుందండి, కాటన్ మిక్స్ వస్తుంది. సో క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంది. ఇందులో ఎయిటీ పర్సెంట్ కాటన్ కలుస్తుంది, అది ట్వంటీ పర్సెంట్ మనకి సిల్క్ అయితే మిక్స్ అవుతుంది. సో కాటన్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉంది. సో don't worry, చాలా మెత్తగానే ఉంది, క్లాత్ కూడా సాఫ్ట్ గానే ఉంది. అండ్ నెక్ వైజ్ వస్తే చూస్తున్నారు కదా, బ్యాక్ వచ్చేసరికి మనకి హై నెక్ వచ్చింది. ఇక్కడ చూసారు కదా, హై నెక్ వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి మనకి V neck square type diamond shape వచ్చింది. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ గమనించినట్లయితే బటన్స్ కూడా ఉంది మనకి, ఫ్రీ ఐటమ్. బటన్ కూడా కొంచెం ఫ్రీగా ఉండాలి అనుకుంటే ఇట్లా కూడా అవైలబుల్ గా ఉంది. అండ్ మోడల్ అయితే ఈ విధంగా ఉంది. ఫ్రీ సైజ్, ఎంత హెల్దీ వాళ్ళకైనా కూడా సరిపోతుంది. సో ఇందులో అయితే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చూసారు కదా. స్టాక్ ఇదే కాదు, లోపల చాలా ఉంది స్టాక్ అయితే, అసలు మిస్ అవ్వకండి. ఒక పీస్ అయితే వచ్చేసరికి వన్ ఫిఫ్టీ. ఈ నైటీ కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్. అదే మీరు ఫోర్ కొనుక్కుంటే చూడండి, ఇలాగా ఫోర్ కొనుక్కుంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కే మీకు మంచి ఆఫర్లో అయితే వచ్చేస్తుంది ఈ నైటీస్. సో అస్సలు మిస్ అవ్వకండి. చూస్తున్నారు కదా, వన్ పీస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ, అదే ఫోర్ పీసెస్ ఇలా కొనుక్కుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో చాలా మంచి బడ్జెట్. సో పోయిన లాస్ట్ ప్రీవియస్ వీడియో చూసి చాలా మంది నైటీస్ బాగున్నాయి, అవి త్వరగా అయిపోయింది, మాకు ఇంకా మోడల్స్ కావాలి, ఇంకా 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 మోడల్స్ కావాలి అంటున్నారు. సో అందుకని చెప్పేసి మేము ఈ ఐటమ్ అయితే తీసుకొచ్చాము. ఇది న్యూ స్టాక్ అండి. చూసారు కదా ఎంత ఉందో స్టాక్ అంతా. ఇదే కాదు, లోపల ఇంకా ఉంది స్టాక్, మీకోసం వెయిట్ చేస్తుంది. సో త్వర త్వరగా అయితే వచ్చేసేయండి. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉంది. సో మన అడ్రస్ తెలుసు కదా, విజయవాడ ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కనే మన Tejaswi Fashions. ఎక్కడో కాదు, మెయిన్ రోడ్ మీద ఉంటుంది, ఈజీగా అయితే కనిపెట్టేసేయచ్చు. ఇంకా మీకు ఒకవేళ డౌట్ అయితే ఏం చేయాలో తెలుసు కదా, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ కానీ మెసేజ్ కానీ చేసేయండి. మంచి మంచి ఐటమ్స్ మళ్ళీ రేపైతే చూపిస్తాను. అంటే బాయ్ బాయ్.